బాహుబలి సినిమా గురించి ఇంతలా చర్చ జరుగుతుంటే మరే సినిమా అయినా విడుదలై విజయం సాధించగలదా అన్న సందేహంలో సినిమా సీజన్ అయినా ఈ వేసవి సెలవులను బాహుబలి the conclusion కు ఇచ్చేసి పక్కకు జరిగాయి పెద్ద చిత్రాలు. ఇంతటి హిట్ సినిమా వచ్చినప్పుడు చర్చ జరగడం సాధారణమే. ఓ కొత్త రకం చర్చకు తెరతీశాడు బాలీవుడ్ అగ్రదర్శకుడు. ఆ దర్శకుడు భావం ఏంటంటే ఈ సినిమా విజయంలో ప్రభాస్ క్రెడిట్ ఏమీ లేదని, ఈ చిత్ర విజయానికి కారణం కథ, దర్శకుడి నైపుణ్యమేనని, ఇతర నటీనటుల నటన సినిమా విజయం సాధించడానికి కొంతవరకు ఉపయోగపడ్డాయే తప్ప మరేం కాదని చెప్పి తనకి అవకాశం వస్తే హీరో ప్రభాస్ తో సినిమా చేస్తానని చెప్పాడు. నిజమా? ఈ దర్శకుడి ఆలోచన కరెక్టేనా అంటే కొంత నిజం ఉందనే అనిపిస్తుంది. బయటికి వచ్చే అందరూ రాజమౌళి బాగా తీశాడన్నారు, ఆ తర్వాత నటులందరూ బాగా నటించారన్నారు. దీని అర్థం ఏంటి? క్రెడిట్ మొత్తం ముందుగా దక్కింది రాజమౌళికే కదా, తర్వాత అందరి పేర్లు చెప్పేస్తున్నారు. ఈ విషయం చెప్పింది ఓ దర్శకుడు కదా, కొంచెం స్వార్థం కూడా ఉండుంటుంది. పైగా ప్రభాస్ డేట్స్ ఇస్తే సినిమా చేస్తానని కూడా చెప్పి ఇద్దరిని బ్యాలెన్స్ చేశాడు చూసారా? ఇది దర్శకుడి తెలివితేటలు. అన్న నందమూరి తారక రామారావు గారు చెప్పినట్లు సినిమాకు కెప్టెన్ దర్శకుడే. టీం గెలిస్తే కెప్టెన్ కేగా పేరొస్తుంది. సినిమా విజయం సాధించిన క్రెడిట్ ముందుగా దర్శకుడిదే. పైగా రాజమౌళికి దిగ్దర్శకుడన్న పేరు ఇంతకు ముందే ఉంది కదా.